కృష్ణ ముకుందతోని ఇలా అంటూ ఉంటుంది. మీరా, నువ్వెందుకు మా కా మా బిడ్డని నీ కడుపులో మోస్తున్నావు కదా, అబార్షన్ చేయించుకుంటానని ఎందుకు మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నావు? నీ ఇష్టపూర్వకంగానే నువ్వు సర్వగేట్ మదర్గా ఒప్పుకున్నావు అని కృష్ణ అంటుంది. అవును కృష్ణ, కానీ నీకు ఒకటి చెప్పాలి నేను. నేను నువ్వు ఎవరి పేరు వింటే ఈర్ష్యగా కోపంగా చూస్తావో మురా మురారి కూడా ఆ పేరు వింటే అంత కోపంగా చూస్తాడు. ఈ ఇంట్లో వాళ్ళు కూడా తను చూస్తే అంత కోపంగా చూస్తారు. వాళ్ళ గురించి మీ అందరి ముందు బయట పెడితే మీ గుండెలు ఆగిపోతాయని ముకుంద కృష్ణతోనంటుంది. నువ్వెంతగానో ఈర్ష్యగా చూస్తున్న ముకుందని నేనే. ముకుందలా ఉన్న నేను మీరలా మొహం మార్చుకొని ఇంట్లో అడుగు పెట్టాను అంటే మీ మీద నాకు ఎంత కోపం ఉందో ఆలోచించుకో కృష్ణ. ఒకప్పుడు ఆదర్శతో పెళ్ళి వద్దన్నదాన్ని ఇప్పుడు ఆదర్శతో పెళ్ళి ఒప్పుకున్నానంటే మీకు ఎలా ముందు ముందు ఉంటాయో కష్టాలు చూడండి అని కృష్ణతో అంటూ ఉంటుంది ముకుంద. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.